భారతీయ జనతా పార్టీకి etala Rajender గుడ్ బై చెప్పబోతున్నారా? ఆయన త్వరలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, భారతీయ జనతా పార్టీకి etela Rajender గారు గుడ్ బై చెప్పబోతున్నారు, భారీ జలక్ ఇవ్వబోతున్నారు, ఆయన త్వరలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్ ఈ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు? భారతీయ జనతా పార్టీ నుంచి సీఎం అభ్యర్థిగా etala Rajender గారి పేరే హైలైట్ చేస్తూ వచ్చారు గత అసెంబ్లీ ఎన్నికల్లో. కానీ భారతీయ జనతా పార్టీ 8 స్థానాలకే పరిమితమైంది. etala Rajender గారు మాత్రం 2 స్థానాల్లో ఓడిపోయారు. ఇప్పుడు ఆయన బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో జాయిన్ అవ్వబోతున్నారంటూ కూడా వార్త వచ్చిన నేపథ్యంలో దీన్ని ఎలా చూడాలి? దీని మీద మీ విశ్లేషణ ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
etala Rajender బీజేపీ బాధితుడు, బీజేపీకి బలయ్యాడు. ఉద్యమ నాయకుడిగా టీఆర్ఎస్లో కానీ కేసీఆర్కే కొరుకుడు పడకుండా ఎదిగి కేసీఆర్నే సవాల్ చేసిన బీసీగా చరిత్రలో మిగిలిపోయినటువంటి etala Rajender ఒక బీసీ గొంతుక, ఒక ఆత్మగౌరవంగా ఉన్నటువంటి వ్యక్తి బీజేపీలో చేరటం వల్ల ఒక బై ఎలక్షన్లో గెలిచాడు. కానీ మొన్న జనరల్ ఎలక్షన్లో 2 చోట్ల ఓడిపోవడం అనేది ఈటెల జీవితాన్ని, రాజకీయ జీవితానికే అది పెద్ద గండి. ఎందుకంటే ఈరోజు కూడా అమిత్ షా హైదరాబాద్ వచ్చారు. వచ్చి బీజేపీ వాళ్ళతో కౌన్సిలింగ్ ఆయన కూడా తీసుకున్నారు.
మీటింగ్లు పెట్టారు.
వర్గ పోరు వల్ల బీజేపీ గత ఎన్నికల్లో ఎంత దెబ్బతింది, ఆయనకు వచ్చినటువంటి ఆ ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు వీళ్ళందరికీ కూడా తలంటు పోశారు, చివాట్లు పెట్టారు, మొట్టికాయలు పడ్డట్టున్నాయి.
సీనియర్ లీడర్లలో సమన్వయ లోపాలు ఉన్నాయనేది కూడా గ్రహించారని, వాళ్ళందరికీ క్లాసులు బీకారు అనేది కూడా ఒక వార్త వస్తుంది ఇప్పుడు.
ఒక్క రాష్ట్ర నాయకత్వం మీద ఆయన బ్లేమ్ చేయకూడదు. ఎందుకంటే బీజేపీ వాళ్ళ ఈ పరిస్థితికి ప్రధాన దోషి బీజేపీ ఢిల్లీ అధిష్టానం, జాతీయ అధిష్టానం. ఎందుకంటే ప్రజల్లో ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉంది అనేది తెలుసుకోకుండా రాష్ట్ర అధ్యక్షుడిని మార్చడం అనేది ప్రధాన తప్పిదం. bandi sanjay అన్ని ఉద్యమాలు చేసి బీజేపీని ఆ స్థాయిలో కాంగ్రెస్ను కూడా దాటి brs కి సరైన పోటీ బీజేపీయే.
నిలబెట్టగలిగారు.
ఇవాళ తెలంగాణ ఎన్నిక కాంగ్రెస్ brs మధ్య కాదు, brs బీజేపీ మధ్యే అనేటట్టుగా bandi sanjay బీజేపీని నిర్మించుకుంటూ వచ్చాడు, బీజేపీని బలోపేతం చేసుకుంటూ వచ్చాడు. ప్రతి విషయంలో కూడా అనేక అంశాలు మనం చూసినట్లయితే ఈ క్వశ్చన్ పేపర్లో లీకేజ్ కావచ్చు, ఈ యువత నిరుద్యోగ దీక్షలు కావచ్చు, అనేక దీక్షలు చేశాడు.
అనేకసార్లు జైళ్లకు వెళ్ళాడు. కవితను జైలుకు పంపిద్దామని చెప్పి వార్నింగ్లు ఇచ్చి బెదిరించినటువంటి వాళ్ళు బండి సంజయే జైలుకి వెళ్ళాడు అనేకసార్లు మనం చూసాము. అలాంటి bandi sanjay ఓడిపోయాడు అసెంబ్లీ.
అవును
బీజేపీ నలుగురు పార్లమెంట్ సభ్యులలో ఒకళ్ళు తప్ప ముగ్గురు అసెంబ్లీ బరిలో దిగారు.
అవును.
kishan reddy ఒక్కడు తప్ప ముగ్గురు ఓడిపోయారు. ఎవరు? అరవింద్ కావచ్చు, బాపురావు, తర్వాత bandi sanjay. ఇది కోలుకోలేని దెబ్బ. ఏంటి, 30 సీట్లు వస్తుంది అనుకున్నాం, అలాంటిది 8 సీట్లలో మాత్రమే బీజేపీ గెలుపొందింది అని ఆయన అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. ఎవరు? అమిత్ షా. ఇప్పుడు జనసేనతో పొత్తు వాళ్ళకి కలిసి రాలేదనేది ఒకటి. అలయన్స్ పెట్టుకున్నారు కదా, జనసేనకి 8 సీట్లు ఏమో ఇచ్చారు.
అవును,
పవన్ కళ్యాణ్తో ప్రచారం కూడా చేయించుకున్నారు, కానీ అది వర్కౌట్ కాలేదు.
చేయించారు. కాలా.
అటు ఇద్దరు దెబ్బతిన్నారు. ఏది, పవన్ కళ్యాణ్ కూడా సూయిసైడల్. ఏది, ఒక రకంగా ఆయన అసలు పోటీ చేయకుండా ఉంటే ఆయన మంచి పరువు నిలబడేది. జనసేన బీజేపీతో అలయన్స్ పెట్టుకుని పోటీ చేసి జనసేన తప్పిదం అది. అలాంటి పరిస్థితుల్లో బీజేపీ ఏం చేస్తోంది ఇప్పుడు? మళ్ళా మరమ్మతులు చేపట్టింది. వర్క్షాప్ ఓపెన్ చేశాడు ఎయిర్పోర్ట్లోనే అమిత్ షా. వీళ్ళందరి బళ్ళకి మరమ్మతులు చేస్తున్నాడు. సరే, whatever it may be, Etela గనక బీజేపీ ఈటెల పాలిట ఒక ఐరన్ లవ్గా మారింది. దాని నుంచి ఈయన బయటపడలేకపోతున్నాడు.
ఓకే.
ఏంటి etala Rajender, ఆయన ఎప్పుడో కాంగ్రెస్లోకి వెళ్ళిపోతాడు అనుకున్నాం, ఎన్నికలకు ముందే కాంగ్రెస్లోకి వెళ్ళిపోతాడు అనుకున్నాం.
కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నా.
ఎందుకంటే వరుస పెట్టి నలుగురు ఐదుగురు కమిటీ చైర్మన్లంతా కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. బీజేపీ ఎన్నికల కమిటీ చైర్మన్లుగా ఎవరెవరిని నియమించింది? విజయశాంతిని నియమించింది.
విజయశాంతి గారిని, ఎస్, కాంగ్రెస్లోకి వెళ్ళి జాయిన్ అయ్యారు.
ఆమె ఎందులో చేరింది? వివేక్ వెంకటస్వామి ఒక చైర్మన్,
ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళి జాయిన్ అయ్యారు.
కోమటిరెడ్డి ఆయన ఒక కమిటీ చైర్మన్.
రాజగోపాల్ రెడ్డి,
అంటే వెళ్లకుండా ఉన్న ఏకైక చైర్మన్ ఈటెల Rajender.
Etala Rajender గారు.
వాళ్ళ వరుస క్రమంలో అందరూ కమిటీ చైర్మన్లు జంప్ చేసిన ఈయన జంప్ చేయకుండా బీజేపీకి కట్టుబడి ఉన్నందుకు ఈయనకి లభించిన ప్రతిఫలం ఏంటి? 2 చోట్ల ఓటమి.
ఓటమి. సార్, ఉద్యమకారుడిగా అసలు తెలంగాణ ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి etala Rajender గారు రెండు నియోజకవర్గాల్లో కూడా ఓడిపోవడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు సార్ అసలు?
ఈటెల రాజేందర్ని బీజేపీయే ఓడించింది.
ఓకే.
బీజేపీలో అంతర్గత శక్తులు ఆయన ఓటమికి పనిచేశాయి అని కూడా ఒక ఇది ఉంది.
కారణం.
ఇది ఒక వదంతి అంటామా, ఒక హల్చల్ చేస్తున్న ఊహాగానం అనాలా.
ఓకే. ఓకే, అంటే దీన్ని గ్రహించుకున్నటువంటి etala Rajender గారు ఇప్పుడు బీజేపీకి గుడ్ బై చెప్పి నిజంగానే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అయ్యారా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఈరోజు అమిత్ షా తీసుకున్నటువంటి క్లాస్ కూడా అదే. మీరు ఒకళ్ళనొకళ్ళు కత్తులతో పొడుచుకున్నారు. bandi sanjay ఓడిపోవాలని కొంతమంది, అరవింద్ ఓడిపోవాలని కొంతమంది, etala Rajender అసలు గెలవనే కూడదని అందరూ తలా ఒక చెయ్యి వేసినట్లుగా మనకు కనపడుతోంది.
మరికొంతమంది.
ఎందుకంటే బీసీ ముఖ్యమంత్రి బీజేపీ నినాదం.
అవును.
బీసీ ముఖ్యమంత్రిని చేస్తానని నరేంద్ర మోడీ మొత్తం అన్ని సభల్లో చెప్పారు. 5-6 సభల్లో ఆయన పాల్గొన్నారు. ఆ మోడీ పాల్గొన్న ప్రతి సభలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పిన ప్రతి సన్నివేశంలో పక్కన ఎవరిని నుంచోబెట్టుకున్నాడు? Etala Rajender.
అవును.
అంటే ఈటెల రాజేందరే కాబోయే బీజేపీ బీసీ ముఖ్యమంత్రి అని ఒక రకంగా ఇంట్రొడ్యూస్ చేశారు.
అవును.
ఇది మరి మిగతా బీజేపీ నాయకులు భరించగలరా?
జీర్ణించుకోలేకపోయారంటారా?
గుంతలు తవ్వటం సహజం, ఇదంతా రాజకీయమే కదా. బీజేపీ కూడా అన్ని పార్టీలు లాంటి పార్టీయే, అదేమి అతీతమైనదేమి కాదు, ఎక్కడో పైనుంచి ఏమి దిగొచ్చింది కాదు.
కాదు, పైనుంచి దిగిచ్చిందేం లేదు.
మోడీ బీసీ ముఖ్యమంత్రి నినాదం సంగతే దేవుడెరుగు, కానీ ఒక బీసీ అద్భుతమైనటువంటి నాయకుడిని మాత్రం బీజేపీ బలి తీసుకుంది. ఈటెల రాజేందర్ని రాజకీయంగా ఆయన మనుగడనే చావు దెబ్బ కొట్టింది.
కొట్టింది.
ఈ పరిస్థితుల్లో etala Rajender మళ్ళీ బీజేపీలో కొనసాగడమా? అది ఆత్మహత్యా సదృశ్యమే. ఎందుకంటే ఇక్కడ మళ్ళా బీజేపీ ముఖ్యమంత్రి అవుదామనో, తెలంగాణ మొత్తం బీజేపీ స్వీప్ చేస్తుందనో భ్రమల్లో ఉండటం అనవసరం. ఆయన ఇప్పటికైనా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవటం మంచిది. మిగతా ముగ్గురు నలుగురు కమిటీల చైర్మన్లు ముందు దూకేశారు కాబట్టి ఈ కమిటీ చైర్మన్ కూడా ఇవాళ దూకేయటం బెస్ట్.
మరి బీజేపీ నిజంగా etala Rajender గారిని వదులుకునేందుకు సిద్ధపడుతుందా? అలాగే కాంగ్రెస్ పార్టీ సాదరంగా etala Rajender గారికి స్వాగతం పలుకుతుందా? ఆ పరిస్థితులు ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
etala Rajender పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి.
వెనక గోయి అంటారా?
ఎందుకంటే ఆయన కొన్ని వివాదాల్లో ఇరుక్కున్నారు. గత ప్రభుత్వం kcr ఆయన చాలా హింస పెట్టాడు. ఎందుకంటే ఆ పార్టీ మారి ఆయన దగ్గర నుంచి వచ్చేసాడు అన్న కక్షతో ఆయన భూములు, ఆయన యొక్క ల్యాండ్స్ డిస్ప్యూట్స్ అని అదని ఇదని ఆయన భార్య కూడా మనం ప్రెస్ మీట్లలో పెట్టి చాలా వాపోయింది.
అవును.
ఆ రోజు బై ఎలక్షన్లో కూడా అదే కదా సింపతి వెల్లువెత్తింది. ఎట్టి పరిస్థితుల్లో etala Rajender సభలో ఉండాలని ఆ రోజు తెలంగాణ సమాజం మొత్తం రాజేందర్ వెనక నిలబడింది, గెలిపించింది. ఎందుకంటే అప్పుడు బాధితుడుగా ఉన్నాడు కాబట్టి సానుభూతి వచ్చింది.
ఇప్పుడు ఆ కేసులు, ఆ వివాదాలు, ఆ భూములు, ఈ పరిస్థితుల్లో రాజేందర్ ఈటెలకు కూడా ఒక షెల్టర్ అవసరం. కేంద్రంలో అధికార పార్టీ కానీ రాష్ట్రంలో అధికార పార్టీ కానీ అండ అవసరం. ఆ అండ లేకుండా ఈయన మనుగడ సాధ్యం కాదు.
ప్రశ్నార్థకం.
ఎందుకంటే ఆర్థికంగా మళ్ళీ కుదిరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో etala Rajender బీజేపీ నుంచి రాలేడు బయటికి, అలాగని బీజేపీలో కొనసాగలేడు. అందుకే మనం అంటోంది ఏది, మింగలేడు కక్కలేడు.
కక్కాలేడు.